నమస్తే, నేను మీ సింగర్ రాజు. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం కోసం ఈరోజు మనం విశ్లేషించుకుందాం. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రస్తుత ఎంపీగా డాక్టర్ బివి సత్యవతి గారు ఉన్నారు. రేపు జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ 25 ఎంపీ స్థానాలకి 24 ఎంపీ స్థానాలను ప్రకటించి ఒక్క అనకాపల్లి ఎంపీ స్థానాన్నే ప్రకటించకుండా ఉండడం అనేది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. ఎందుచేతనంటే అత్యంత సౌమ్యురాలు, ఎడ్యుకేటెడ్ పార్లమెంట్ మెంబర్స్లో ఒక చక్కని అవగాహన కలిగినటువంటి ఎంపీ, అలాగే పార్లమెంటు సమావేశాలకు కూడా 80% అటెండ్ అయినటువంటి ఎంపీ కూడా బివి సత్యవతి అని చెప్పుకోవాలి. తను అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఆమె, ఆమె భర్త వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా చేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఉద్దేశంతోనే 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి అప్పటికి ఇంకా బివి సత్యవతి తెలుగుదేశం పార్టీలో ఉంటుండగానే ఆ పార్టీకి రాజీనామా కూడా చేయకపోయినా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి సంచలనం కలిగించారు. ప్రస్తుతం అదే ఎంపీని ఈ అనకాపల్లి పార్లమెంటు స్థానాన్ని ఇంకా ఇప్పటి వరకు ఎవరికి ప్రకటించకుండా ఉంచి 24 ఎంపీ స్థానాలు ప్రకటించి ఒక్క అనకాపల్లి పార్లమెంట్ స్థానాన్ని ప్రకటించకుండా ఉంచి ఈరోజు సంచలనం కలిగించారని చెప్పుకోవాలి. ఇక బివి సత్యవతికి సొంతంగా తను ఒక కేడర్నంటూ తయారు చేసుకోలేదు అనేది అక్షర సత్యం. జగన్మోహన్ రెడ్డి కేడరే తన కేడర్ అన్నట్లుగా వ్యవహరించారు. వైసీపీ కార్యకర్తలే నా బలం అనుకున్నారు, కానీ తనకంటూ ఒక సొంత కేడర్ని తను ఏర్పరచుకోలేదు. ఇక ఇంకా గమనిస్తే తను అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో గట్టి పట్టున్నదన్నది జగమెరిగిన సత్యం. పార్లమెంటు నిధులతోనే అనకాపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు విడుదల చేసినా చేయకపోయినా కేంద్ర ప్రభుత్వ నిధులను రాబట్టడంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది అనే విషయంలో కూడా మనం ఇక్కడ చర్చించుకోవాలి. పార్లమెంటు అభివృద్ధి పథకాలను తను ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గానికి తీసుకురావడంలో కూడా ఆవిడ సక్సెస్ అయిందనే చెప్పాలి. కానీ ఈరోజు టికెట్ ఇంకా కేటాయించకపోవడం అనేది అది ఆమె దురదృష్టం కాదు, వైసీపీ పార్టీకే అది దురదృష్టంగా పరిణమిస్తుంది. రేపు ఆవిడకి టికెట్ ఇవ్వకుండా వేరే ఒకరికి కానీ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్ గా ఆమె ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఎందుకంటే ఆవిడ ఇంత అభివృద్ధి చేసినా సరే టికెట్ రాలేదు, ఆ వైసీపీ పార్టీలో ఎంత కష్టపడినా సరే ఈ విధంగానే ఉంటుంది, పార్టీలో ఇప్పటికే అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కనీసం పార్టీ సభ్యత్వం కూడా లేని వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు అనే ఒక అసహనం అయితే కార్యకర్తల్లో నిండుంది. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి మలసాల భరత్ కుమార్ కి కనీసం పార్టీ సభ్యత్వమే లేదు, ఆయన ఎవరో కూడా తెలీదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా టీడీపీలోనే కొనసాగేవారు. కానీ ఆ టీడీపీ నుంచి వైసీపీకి, వైసీపీ నుంచి టీడీపీకి ఇలా మారుతున్నటువంటి వాళ్ళు. ఈ భరత్ అనే వ్యక్తి కూడా అమెరికాలో వ్యాపారం చేసుకుంటుంటే తీసుకొచ్చి మా నెత్తిన రుద్దారు. మొదటి నుంచి కూడా పార్టీకి కష్టపడిన మాకు ఎటువంటి అవకాశం కూడా లేదు. మంత్రిని ఇక్కడ తీసేసి గాజువాక పంపించినప్పుడు కనీసం ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకుల కన్నా సరే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మాతో కనీసం ఒక చర్చ అనేది కూడా జరగకుండా ఇచ్చారనే ఒక అసహనం కార్యకర్తల్లోని, సెకండ్ క్యాడర్ లీడర్లోని ఉన్న ఈ నేపథ్యంలో ఇక్కడ ఎంపీ టికెట్ కూడా బివి సత్యవతి కాకుండా వేరొకరికి ఇస్తే ఇంకా నిరుత్సాహానికి గురవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక సామాజిక వర్గ పరంగా ఆలోచిస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంది. ఇక్కడ గవర సామాజిక వర్గం అనకాపల్లిలో ఎక్కువగానే ఉంది. కానీ ప్రస్తుతం అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి వెలమ సామాజిక వర్గానికి కానీ, లేదా క్షత్రియులకు కానీ, లేదా క్రిస్టియన్ మైనార్టీకి కానీ ఇచ్చే ఆలోచనలో పార్టీ ఉన్నట్లుగా మనకి ముఖ్య సమాచారం అందుతున్న ఈ నేపథ్యంలో బివి సత్యవతికి కూడా ఈ ఎంపీ టికెట్ ఇవ్వలేనట్టయితే ఇక వైసీపీ పార్టీ అనకాపల్లిలో గవర సామాజిక వర్గానికి ఏ టికెట్ కూడా ఇవ్వలేదనే చెప్పుకోవాలి. ఎమ్మెల్యే క్యాండిడేట్ గా మలసాల భరత్ కుమార్ కాపు సామాజిక వర్గానికి చెందినవాడైతే, ఇక ఎంపీ క్యాండిడేట్ కూడా బివి సత్యవతికి ఇవ్వకుండా వేరే వెలమ, క్షత్రియ, మైనార్టీలకు ఇద్దామనే ఉద్దేశంలో ఉన్నట్లుగా తెలుస్తున్న ఈ నేపథ్యంలో ఆ మూడు సామాజిక వర్గాల్లో ఎవరికైనా ఇచ్చినట్లయితే ఇక గవర్లకి వైసీపీ పార్టీ అనకాపల్లిలో ప్రాతినిధ్యం లేకుండా చేసినట్లే అవుతుంది. మరి దీన్ని ప్రజలు, ఆ పార్టీ క్యాడరు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందనేది వేచి చూద్దాం. Thank you, thank you so much.